పిల్లల్ని స్కూల్స్ పంపిస్తున్నారు కదా మీరు. రేయ్ చదువుకోకపోతే పోతావురా, రేయ్ స్కూల్కి వెళ్ళి నువ్వు చదువుకోకపోతే నాశనం అయిపోతావురా, నువ్వు వెళ్ళాలి స్కూల్కి, నీకు వేల వేల ఫీజులు కడతాం, నీ చెడుతనం విడిచిపెట్టనని స్కూల్లో ఎక్కడ చెప్పరండి. కానీ మన దేవుడు చెబుతాడండి మనకి, రే నాన్న చెడుతనం విడిచిపెట్టండి రా, బైబిల్ చెబుతుంది. మరి మీ పిల్లల్ని రే బైబిల్ నేర్చుకోండిరా అన్నారా? అనవండి. రే దేవుడి దగ్గరకు వచ్చిన మోకాళ్ళు రా అంటావా మనం? అనవండి. భక్తి నేర్పమండి. ఏమైందండి భక్తి నేర్పకపోతే? ఏమీ కాదండి. అదే మనకు వచ్చిన దౌర్భాగ్యం. ఏం చెప్తాం చెప్పండి? సమాజానికి కావలసింది భక్తి, మనుషులకి కావలసింది దేవుడు. ఈ సభ్య సమాజాన్ని సంస్కరించాలంటే కావలసింది దేవుని భావజాలం. ఈ సమాజానికి కావాలి, భక్తి కావాలి. ఆ భక్తి ఏంటంటే చెడుతనమును విడిచి నడవటం, చెడుతనమును విడిచిపెట్టి నడుచుట యథార్థవంతులకు రాజమార్గం అంటే చూడ, నా దారి రహదారి. అడ్డదారి ఎవరితో తెలుసండి? నామకార్థ భక్తులు అడ్డదారి. కానీ యథార్థంగా చెడుతనమును విడిచిపెట్టి బ్రతికేవాడికి, యథార్థవాదికి అది రాజవీధి అండి, రాజవీధి.